ఇవన్నీ ఎట్లా ఉన్నా ఈ మధ్య నా పరిస్థితి ఏమీ బాగలేదు. నా బతుకు చిత్తు బొత్తయింది. విశాలంగా స్వచ్ఛంగా ఉన్న నన్ను చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. శానతనం చూపి దురాక్రమణలు జరిపే వాళ్ళు కొందరు, నన్ను కలుషితం చేసేవాళ్ళు ఇంకొందరు. అనిత్యాన్ని శరీరాన్ని అందరి సొమ్ము నాకే రాని అన్నట్లు స్వార్థంతో నా భూమిని ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారు. పూడిక సరిగా తీయడం లేదు. వెరసి గంగాళమంతా ఉండే దాన్ని తాంబాలమంతా అయినా నేను నిండితే మీ కడుపులు నిండుతాయి, నేను ఎండితే మీ కడుపులు కూడా ఎండుతాయి. ఇది మన అనుబంధం. ఈ అనుబంధాన్ని మర్చిపోయి నన్ను కలుషితం చేస్తున్నారు. పొలాల్లో వేసే రసాయనిక ఎరువుల ప్రభావం వర్షం ద్వారా నన్ను చేరుకొని ఇబ్బంది పెడుతుంది. అంటే పొలాలలో ఎరువుల్లో కెమికల్స్ కలిపి ఆ ఎరువుల్లో కలుపుతున్నారు కాబట్టి ఆ వర్షం ద్వారా ఆ కెమికల్స్ అనేవి చెరువులోనికి వచ్చి ఆ చెరువులో ఉన్నటువంటి నీరు కలుషితం అయిపోతుంది. ఫ్యాక్టరీల రసాయనిక వ్యర్థ పదార్థాలు నా నీటిని విషంగా మారుస్తున్నాయి. ఈ నీటిని తాగిన పశుపక్షాదులు ప్రాణాలు కోల్పోతుంటే నేను విలవిల్లాడిపోతున్నా. నా పరిసరాల్లో ఉండే ప్రజలు కూడా కలుషిత భూగర్భ జల ప్రభావం వల్ల రోగాల బారిన పడుతున్నారు. ప్లాస్టిక్ వంటి వ్యర్థ పదార్థాలు నా స్వచ్ఛతను మరింత దిగజారుస్తున్నాయి. నా పరిస్థితి నానాటికి తీసుకట్టు నాగంబొట్లు అన్నట్లున్నది. వినాయక చవితి వచ్చిందంటే నా గుండె గుభేలమంటది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రసాయనిక రంగులతో రూపొందించిన వినాయక మూర్తులను వందల సంఖ్యలో నాలో నిమజ్జనం చేస్తున్నారు ఈ జనం. ఇక నా పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందో మీరే ఊహించండి. అల్లం తిన్నా కాకోలే ఎంత మొత్తుకున్నా ఎవ్వరూ పట్టించుకుంటలేరు. వెనుకటికి నా మట్టితో వినాయకులను చేసేటోళ్ళు, దానివల్ల పర్యావరణానికి ప్రమాదమే కలిగేది కాదు. కానీ ఇప్పటికీ ఈ విపరీత ధోరణులు ప్రాణుల మనుగడకే సవాలు విసురుతున్నాయి. బ్రతుకు దినదిన గండంగా మారుతున్నది. నాగరికత వెర్రితలలు వేయకూడదు కదా. ఇవన్నీ చెప్తుంటే నాపై కన్నెర్ర చేస్తారెందుకు? నన్ను మీరు ఏ విధంగా పొల్యూట్ చేస్తున్నారో, మీ వల్ల నేను ఎంత బాధపడుతున్నానో చెప్తే నా పైన కన్నెర్ర చేస్తున్నారు ఎందుకు? చేసేవి లోపాలు చెబితే కోపాలు అన్నట్లున్నది మీ వ్యవహారం. కనీసం ఇప్పటికైనా జాగ్రత్త పడండి. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. చెరువును పొమ్మన పొమ్మనడం అంటే కరువును రమ్మనడమే. చెరువు నువ్వు నాకొద్దు అంటే కరువు నేను వస్తా అని మన దగ్గరికి వస్తుంది. అందుకే చెరువులని నాశనం చేయకూడదు, కలుషితం చేయకూడదు, తీసివేయకూడదు.
తరతరాల చరిత్రకు నేను మౌన సాక్షిని. నా విషయంలో రాజులు ఎంతో ఉదారంగా వ్యవహరించారు. నా పైన వారికి ప్రత్యేకమైన శ్రద్ధ ఉండేది. కాకతీయులు నిర్మించిన రామప్ప చెరువు, పాకాల చెరువు, లక్నవరం చెరువు నేటికి చెక్కు చెదరలేదు. అవి ఎంతో విశాలమైనవి. మంథనిలో శిలసముద్రం అనే చెరువు ఉంది. వనపర్తి రాజులు ఏకంగా సప్త సముద్రాలు అనే పేరు పెట్టుకున్నారు చెరువులకు. పెద్ద చెరువులను సముద్రంగా పిలిచే సాంప్రదాయము మన తెలంగాణలో ఉన్నది. ఆ విషయం మీకు ఎరక. కాలం ఏదైనా నాకేమైనా మీ కొరకే జీవిస్తున్నా. వానాకాలంలో నేను నిండి పంటలు పండనీకే సహాయపడుతున్నా. నా నీళ్ళనే కాదు, మీ కళ్ళకు మనసుకు ఆనందాన్ని పంచుతున్నా. వెన్నెల కాలంలో ప్రకృతి అందాల ప్రదర్శనశాలపై మిమ్మలను పరవశింపజేస్తున్నా. ఎండాకాలంలో మత్స్య సోదరులకు ఆర్థిక ఫలాన్ని పెంచుతున్నా. ఇంతగా మీకు సహాయపడే నన్ను చిన్న చూపు చూడడం న్యాయమేనా? ఇప్పటికైనా మీకు సోయి రావాలి. నన్ను రక్షించడం అంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడమే. అందుకే చివరిగా మీ గదవ పట్టుకొని చెప్తున్నా, మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా అన్నట్లుగా బ్రతిమలాడుతుంది చెరువు. చెట్లను పెంచండి, తద్వారా వర్షాలను ఆహ్వానించండి. నేను నిండేటట్లు మీ బతుకు పండేటట్లు చూసుకోండి. నన్ను రక్షించండి. మీరు క్షేమంగా ఉండండి.